రెసిపీ వంకాయ టమోటా గ్రేవీ కర్రీ చేసి చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ వేయాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేగినాక సన్నగా కట్ చేసిన పొడవాటి ఉల్లిపాయ ముక్కలు కాస్త ఎక్కువే వేయాలి. పచ్చిమిర్చి చీలికలు, పసుపు, కల్లు ఉప్పు వేసి వేగనివ్వాలండి. ఇవి వేగినాక సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు వేయాలి. టమోటా ముక్కలు కాస్త ఎక్కువ వేస్తే గ్రేవీగా వస్తుంది. ఇలా టమోటా ముక్కలు, పచ్చిశనగపప్పు నాంది వేయవచ్చు లేదా మామూలుదైనా వేయవచ్చండి. పచ్చిశనగపప్పు వేసి పొడవాటి వంకాయలను పక్షాలకు కోసివేయాలి. ఇలా వేయటం వల్ల కాయలు కాయలుగా కూరలో మగ్గి చాలా బాగుంటుంది. ఇలా మగ్గినాక మధ్య మధ్యలో కలబెడుతూ ఉండాలి. లైట్గా వాటర్ వేసి ప్లేట్ పెట్టి మగ్గించాలండి. తర్వాత చెక్క, లవంగం, యాలుక, ధనియాల పౌడర్ అండి. ఇది బ్లైండ్ చేసి చేయాలి. ఇది మసాలా ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. సరిపడా కారం వేయాలి. ఇలా వేసి మగ్గించాలండి. ఆయిల్ తేలిందాక మగ్గించాలి. ఇది చపాతీ, రైస్, రోటీ, పుల్కా, జీరా రైస్, బగారా రైస్ బాగుంటుంది.